హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel అండి. సో ఇది అయితే varalakshmi vratam vlog. అందరూ varalakshmi vratam బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. సింపుల్గా నాకు వచ్చినట్టు ముగ్గులు పెట్టుకున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ మా బాల్కనీ వ్యూ అనమాట. మార్నింగ్ కానీ నైట్ కానీ మా బాల్కనీలోంచి బయటికి చూస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మేము ఒడిస్సాలో ఉంటాం కదా, మా కిడ్స్కి అయితే హాలిడేస్ కాదండి. సో వాళ్ళనైతే ఇంకా రెడీ చేసి పంపించాను. ఇప్పుడైతే సెవెన్ అలా అవుతుంది. ఆ క్లైమేట్ కంప్లీట్గా వర్షం వచ్చేటట్టుగా అయితే ఉండిందనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను ప్రసాదం చేసుకోవడానికి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నానండి. అన్ని వర్క్స్ అయిపోయాయి. పిల్లలకి కూడా మళ్ళీ వాళ్ళకి ఏంటంటే లంచ్ ఉండదు, ఏదైనా ఒకటి టిఫిన్ చేసి పెడతాను. అంతా పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి కిచెన్ అంతా చక్కగా తుడుచుకొని ఈ బాల్కనీలో కూడా ముగ్గులు పెట్టాను. అయినా వర్షం పడిపోయిందనమాట. మాకు ఇక్కడ వాటర్ వస్తుంది కొంచెం, మెయిన్ బాల్కనీకి ఒక్కొక్కసారి ఫేసింగ్ బట్టి వస్తుంటుంది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా వంటకి స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. చాలా ఈజీగా నేనైతే కొంచెం సింపుల్ మెథడ్స్తో చేసుకుంటాను అండ్ చాలా ఫాస్ట్గా ఆ విషయంలో అయితే చేసుకునే నాకు నేనే చెప్పుకుంటాను, ఎవరైనా చెప్పుకోవాలంటారు కదా, నేను చెప్పేస్తా ఉన్నాను. తొందరగా పని అంటే కంప్లీట్గా నాది ఎలా ఉంటుంది అంటే ప్లాన్ అనమాట. ఈ టైంకి ఈ వర్క్ అయిపోవాలి, ఈ టైంకి ఈ వర్క్ అయిపోవాలి అని అలాగే చేసుకుంటాను కూడా. ఫస్ట్ పరమాన్నంతో చేశాను, ఫస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పుడైనా పూజలప్పుడు పాలు పెట్టుకే ఏవైనా చేసుకునే ఫస్ట్ చేస్తారని చెప్పి నేను కూడా అలాగే చేస్తూ ఉన్నాను. ఇంకా పరమాన్నంకి పాలు పెట్టిన తర్వాత పులిహారకైతే కుక్కర్ పెట్టేశాను రైస్ కోసం. ఇక్కడ ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. పూజల రోజు మన లేడీస్కి ఎంత బిజీగా ఉంటుంది కదా అండి. అయ్యో, ఇంకా ఆల్రెడీ ముందు ఒక టూ త్రీ డేస్ నుంచే ఇంకా ఆ పూజ బిజీలోనే ఉంటాము. ఇంకేంటంటే ఇంకా ఇంకా మనకి శ్రావణ మాసం varalakshmi vratam అంటే షాపింగ్లు, శారీస్, గోల్డ్ అవి ఉంటాయి కదా. ఇంతకీ మీరు ఎవరేమన్నా గోల్డ్ షాపింగ్ చేశారా కామెంట్లో చెప్పండి. నేనైతే వెళ్ళాను, కాకపోతే ఏం ఐటెం తీసుకోలేదు, గోల్డ్ కాయిన్ అయితే తీసుకొని వచ్చేసాను. లాస్ట్ టైం నేను ఆంధ్రాకి వెళ్ళేటప్పుడే తీసుకున్నాను లలిత జ్యువెలరీలో. సో అందుకు ఇప్పుడు నేను ఇంకా తీ మేము నేను మోస్ట్లీ ఆంధ్ర వచ్చినప్పుడు మాత్రమే గోల్డ్ ఏదైనా తీసుకుంటాను. ఒడిస్సాలో కొంచెం తక్కువ, ఏవైనా చిన్న చిన్నవి మొన్న నా మ్యారేజ్ డేకి చిన్న డైమండ్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. సో అలాంటివి తప్పించి పెద్దవి ఎప్పుడూ కొనుక్కోలేదు. అండ్ నాకు గోల్డ్ ఆల్రెడీ మనం స్కీమ్లు కట్టి కొనుక్కుంటాం కాబట్టి నాకు ఆంధ్రాలోనే స్కీమ్ రన్ అవుతుంది, నేను అక్కడే తీసుకుంటాను. అండ్ ఇక్కడైతే మనకి ఏంటంటారు దాన్ని, శనగలు అంటారు కదా, ఇంకా మీరేమైనా అంటారా చెప్పండి. సో వాటిని నానపెట్టేసుకున్నాను. వాటిని తడిగా ఇవ్వకూడదు, తర్వాత ఉడకపెట్టి ఇవ్వాలి అని విన్నాను. సో అందుకు కుక్కర్లో కొంచెం సాల్ట్ వేసి ఒక విజిల్ పెట్టేసి, అంటే మనం ఇచ్చినవి వాళ్ళు మన సైడ్ అయితే పర్వాలేదండి, అన్ని ఇన్ని ఎక్కువ అవుతాయి, దాన్ని ఏదో ఒక ప్రసాదంలా చేసుకొని తినచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఉండేది కదా, మనం ఇచ్చిన కొన్ని వాళ్ళు ఏం చేసుకుంటారు, సో అదే సాల్ట్ వేసిస్తే వెంటనే ఇంకా తినేస్తారు ప్రసాదం కాబట్టి వేస్ట్ చేయరని నేను అలాగైతే చేశాను. ఇంకొక పక్కన బూరెల కోసం చేసుకున్నానండి శనగపప్పు బూరెలు. మీరు కొంతమంది ఏంటంటే బూరెలకి శనగపప్పు డైరెక్ట్గా ఉడికించి చేస్తారు కదా, అది కూడా ఇంకా బాగుంటుంది. యాక్చువల్గా ఎక్కువ మెంబర్స్ అలాగే చేసి అమ్మవారికి అయితే పెడతారు. కాకపోతే నాకు ఆ బూరెలు కొంచెం నేను చాలా తక్కువ అండి, ఎప్పుడు చేయను. నేను ఇలాగా మిక్సీ చేసుకొని దాన్ని ఇడ్లీలా పెట్టుకొని అలా చేసుకుంటాను అనమాట. బట్ ఎలాగైనా బూరెలు అయితే బాగా వస్తాయి. ఇంకా ఒక గ్లాసు శనగపప్పు నానపెట్టుకొని ఒక గ్లాసు బియ్యం బియ్యం అండ్ ఇంకొక గ్లాసు మినపగుళ్ళు పైన మనకి ఉంటుంది కదా తోపు పెట్టుకోవడానికి ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా బూరెల కోసం అంతా మిక్సీ చేసేసుకొని ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎంత మల్టీ టాస్కింగ్ చేయాల్సి వస్తుంది కదా, ఇటు సైడ్ ఇది చేస్తూ అటు సైడ్ పూజ దగ్గరికి వెళ్ళి అది చేసుకుంటూ. అండ్ నాకు టైం ఏంటి అంటే నేను ఈవెన్ మార్నింగ్ ఎయిట్కి చేయాలంటే కూడా నేను మార్నింగ్ ఒకసారి ఎప్పుడో ఎయిట్ లోపల varalakshmi vratam ఎయిట్ థర్టీ లోపల చేయాలంటే కూడా నేను చేసుకున్నాను. అంటే నా పూజలు కంపేర్స్ అంతా ఉండవండి, చాలా సింపుల్గా ఉంటాయి. నా టైం ప్రకారం చేసుకుంటాను. ఈ టైంలో చెయ్యాలి అనుకుని ఈ టైంలో చేస్తాను. దట్టు నాకేంటంటే మామూలుగా ఈవెన్ పూజలు అప్పుడు అనిపిస్తుంది కదా ఇంట్లో అత్తగారులు అమ్మగారులు ఉంటే బాగుంటుంది అని. మనకి నాకు ఇప్పుడు ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ అంటే I mean fourteen years అయింది. నా పూజలప్పుడు మా అత్తగారు కానీ మా అమ్మగారు కానీ ఉండడం, మనకేం హెల్ప్లు చేసేయడం అయితే జరగని పనులు. అంటే మేమే ఉంటాము, మాకు యాక్చువల్గా ఒక్కరు ఉండడం కూడా అలవాటు అయిపోయింది. ఇంకా ఎప్పుడు ఎవరి మీద డిపెండ్ అనేది కొంచెం తక్కువే. ఎవరైనా అత్తయ్య కానీ అమ్మాలు కానీ ఉన్నారా హ్యాపీ, లేకపోయినా నాకు అలవాటు అనమాట. ఎంత వర్క్ అయినా నేను చేసేసుకుంటాను. ఇంకా మా వారు పిల్లలు నాకేం డిస్టర్బెన్స్ చేయరు, అలాగని నాకేం హెల్ప్ కూడా అవసరం లేదు. నా వర్క్స్ అలా ఉంటాయి. ఎంతమంది ఇండిపెండెంట్గా పూజ చేసుకుంటారు, ఇండిపెండెంట్గా వర్క్స్ చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. సో ఫైనల్గా పూజకైతే సింపుల్గా రెడీ చేసుకొని దీపం కూడా వెలిగించేసుకున్నానండి. ప్రసాదాలన్నీ పెట్టుకున్నాను. ఇంకా కూర్చొని ఇంకా ఒక్కొక్కటిగా చదువుకుంటా ఉన్నాను. ప్రశాంతంగా పూజ జరిగింది. ఏంటంటారు మార్నింగ్ నైన్ లోపు, తర్వాత మళ్ళీ అంటారు కదా, నేను సెకండ్ టైం టైంలో చేసుకున్నాను అనమాట. మాకు కలసం అయితే ఉండదు. సో అందుకు పూజ మామూలుగా ఫోటో పెట్టుకొని, నాకు దేవుడి గుడిలో లక్ష్మీదేవి ఏనుగులు ఉంటాయి. సో అమ్మవారిని అలా పెట్టుకొని నేను ఎప్పుడు అలాగే చేసుకుంటాను, అలాగే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు ఐదు రకాలు మామూలుగా ఫ్రూట్స్ అవి పెట్టుకొని ఇంకా ఒక్కొక్కటిగా చదువుకుంటూ నా పూజ అయితే అలా చేసుకున్నానండి. శారీ కూడా నేను లాస్ట్ టైం ఆంధ్రాకి వెళ్ళేటప్పుడు పండక్కి తీసుకున్నాను. అంటే నేను varalakshmi vratam కోసమే జాన్వరిలో కొనుక్కొని బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకొని ఇప్పుడేమో పీస్ ఒకటి పెడతా ఉంటామన్నమాట. అంటే యాక్చువల్గా వర్క్ అలా కుట్టించిన బ్లౌజులు పెట్టరా ఏమో అలా అంటారేమో నాకు తెలీదు. కాకపోతే నాకు అప్పుడు కాకపోతే మళ్ళీ నాకు అవ్వడం కష్టం. నావేంటంటే రెండు మూడు మా చిన్న తోటికోడలు ఒకేసారి నాకు కుట్టిపిచ్చి పంపిస్తుంది. లేకపోతే తను తీసుకోకపోతే నాకు అసలు ఆ వర్క్ చేయించుకోవడం అవన్నీ కష్టం అవుతాయి అనమాట. నేను ఇక్కడ ఉంటాను కదా, సో అందుకు తను ఇచ్చినప్పుడు నాకు కూడా తను ఆ విషయంలో నాకు ఫుల్ హెల్ప్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే మా అత్తయ్యది. బ్లౌజ్ కూడా నేను మొన్న ఆంధ్రాకి వెళ్ళేటప్పుడే అక్కడే మా చిన్న తోటికోడలే కుట్టిపించింది. సో నా varalakshmi pooja అయితే ఇలా జరిగిందండి. చాలా సింపుల్గా చాలా ప్రశాంతంగా జరిగింది. ఇంకా నేను కొబ్బరికాయన్ని కొట్టేసుకొని హారతంతా ఇచ్చుకున్న తర్వాత నేను ఈసారి ఏంటంటే మేము ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయింది. ఇప్పటికొచ్చి మా ఇంటికి అసలు ఎవరినీ పిలవలేదు. నాకైతే వీళ్ళు ఏదో ఒకటి సత్యనారాయణ వ్రతం అని చెప్పి తర్వాత మనకి రుద్రాభిషేకాలు కూడా మనము శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజ చేసుకున్నట్టు వీళ్ళు శివయ్యకు చేస్తారు. సో చాలామంది రుద్రాభిషేకాలు చేశారు ఈ మధ్యన, చాలామంది అన్నిటికీ పిలిచారు. మన ఇంట్లో జరిగే పూజ ఇదే కదా అని చెప్పి మా బిల్డింగ్లో ఉన్న కొంతమందిని నేను పిలిచాను అనమాట. పిలిచేసి అందరికీ తాంబూలాలు అయితే ఇచ్చాను. చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ టైం నేను మా ఇంటికి వీళ్ళు మేము వచ్చిన ఒక వన్ ఇయర్కి ఇక్కడ మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళు మా ఇంటికి రావడం అనమాట. ఇంకా అందరు కూడా చాలా బాగుండింది మీ పూజ, మన సైడ్ ఉంటాయి కదా ఇటు సైడ్ ఉండవు కదా, బాగా చేశారని చెప్పేసి అన్నారు. ఇంకా ఇలా తాంబూలాలకైతే ఇలా ఇచ్చేసాను. ఇంకా మామూలుగా అంటే ఒక కొంచెం పెద్దవాళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ ఆంటీలు ఉన్నారు. వాళ్ళకి మాత్రం ఏంటంటే ఒక రెండు ఫ్రూట్సు స్వీటు అన్నీ కలిపి ఇచ్చేసాను. మిగతా నేను పిలిచిన అందరికీ ఇలా ఇచ్చేసాను అనమాట. సో ఇంకా వాళ్ళు మనకి కాళ్ళకు దండం పెట్టేసి అక్షితలే తల మేమేసుకోవాలా మీరేయాలా అని కూడా అడుగుతూ ఉన్నారు. అంటే ఆల్రెడీ మనలాగా సౌత్ ఇండియన్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి అయితే తెలియదు కూడాను. చెప్పాను నాకే వెయ్యాలి అంటే అలాగే అయ్యిందనమాట. వీలైతే చక్కగా పూజ చేసేటప్పుడు తలపైన ఇది వేసుకుంటారు, అది ఒకటి కొంచెం బాగా అనిపిస్తుంది. నా varalakshmi vratam అయితే చాలా సింపుల్గా ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి చాలా స్పెషల్ కదా. ఇది చెప్పాను కదా మా అత్తయ్య శారీ ఈసారి varalakshmi vratamకి అయితే నేను కట్టుకున్నాను. చాలా బాగా సెట్ అయింది. ముగ్గులు కూడా చాలా సింపుల్గా పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని పిక్స్ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట, అందరితో పాటు దిగినవి. ఇంకా నాకైతే సపరేట్గా పూజా రూమ్ ఉండదు, ఆ ఉన్న చోట నేను అలా సర్దేసుకుంటాను, పిల్లల రూమ్లో ఉంటుంది.
ఇంకా మామూలుగా మనం ఇంకా తప్పదు కదా, క్వార్టర్స్లో ఉంటాము మేము. మాకు ఎలా సెట్ అయితే దాని ప్రకారం నేను సెట్ చేసేసుకుంటాను. మోస్ట్లీ వీలైనంత బాగా సెట్ చేసుకోవాలని చెప్పేసి అయితే చూసుకుంటాను. ఇది నా varalakshmi vratam complete vlog అనమాట. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ కానీ లేదా మీకు ఏం నచ్చింది అనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇలా అందరితో కొన్ని ఫోటోలు అయితే దిగాము. వాళ్ళు కూడా బాగా జరిగింది మీ పూజ, చాలా బాగుంది రమ్య అని చెప్పేసి చాలా బాగా మంచిగా అందరూ బ్లెస్ కూడా చేశారనమాట. ఈసారి అయితే వచ్చిన వాళ్ళందరికీ కూల్ డ్రింక్ కూడా ఇచ్చానండి, బాగుండేది కదా. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. Thank you for watching.